అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. Muralikrishna Agriculture Support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు ఇటు ఫీల్డ్కి వచ్చామండి. వేపూరుకోట విలేజు, మొలకలచెరువు మండలం అండి. ఇక్కడ అన్న వచ్చి సుబ్రెడ్డి అన్న అని ఇక్కడ ఫీల్డ్కి వచ్చాము. చూడండి, మొత్తం అంతా ఎక్కువ సింజెంటావే మందులు వాడారు. చూడండి, నీకు సింజెంటాది అయితే సిమోడిసు, క్వాంటీసు, అమిషా టాపు, అలాగే మీకు యాంప్లిగా కానీ, కవాచ్ కానీ, స్కోర్ కానీ మొత్తం సింజెంటావి ఎక్కువ వాడారు. పెగాసెస్ కానీ అన్నీ వాడారు. చూడండి తోట ఎలా ఉందో చూడండి. మీ కింద నుంచి ఏ విధంగా కాయ పట్టిందో చూడండి.
మురళి ఆటిపో. ఆడ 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 అమూర్ ఆడ.
చూడండి, ప్రతి అన్నలది 3 ఎకరాలండి. చూడండి, చూడండి తోట అంతా చూడండి, మొత్తం అంతా కింద నుంచి ఉంది. అలాగే పైన కూడా ఉంది. చూడండి, పైన అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడండి. అన్నను మాట్లాడదాము. చూడండి అన్న మాటల్లోనే ఎలా ఉందో.
ఇట్లా పెట్టండి.
నా నమస్తేనా, మీ పేరు చెప్పండి.
నమస్కారం. కె సుబ్బిరెడ్డి, వేపూరుకోట, ములకల చెరువు మండలం.
గట్టిగా చెప్పండి.
మేము పంటకు ఎక్కువ
అన్న, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
20 సంవత్సరాల నుంచి చేస్తాం.
20 సంవత్సరాలు. ఎక్కువ 20 సంవత్సరాల నుంచి ఎక్కువ పంటలు పెడుతున్నారు కదా, ఎక్కువ ఇలాంటి రోగాలు ఎక్కువ వస్తాయన్నా ముందు?
ముందు తక్కువ, ఇప్పుడు ఎక్కువ. అప్పుడు ఇప్పుడు ఎక్కువ.
ఖర్చు ఎక్కువ ఇప్పుడు. ఓ సంవత్సరానికి ఎన్ని పంటలు పెడతారు మీరు?
మేము ఒక టైం, వన్ టైం
ఒక పంట పెడతారు.
ఎండాకాలమే, ఈ కాలమే.
టమాటా ఒకటేనా, ఇంకా వేరే పంటలు ఏమైనా పెడతారా?
వంకాయ పెడతాం. వంకాయ
వంకాయ కూడా. వంకాయ ఏది విత్తనాలు పెడతారు?
ఉజాలా, లలిత రెండు.
లలిత, ఉజ్జాల. ఎక్కువ వంకాయలు ఏ సమస్యలు వస్తాయి?
వంకాయలు ఇంత రావు, అంటే ట్రిప్స్, ఎర్రనల్లి, ఊజీ, ఎర్రనల్లి ఎక్కువ వస్తుంది, పురుగు అంతా.
త్రిప్స్, ఊజిగా ఎక్కువ వస్తుంది. ఎర్రనల్లి ఎక్కువే వస్తాయి. ఎక్కువ వస్తాయి. ఎక్కువ రావడం చాలా ఇబ్బంది పడతారు.
ఇప్పుడు ఇవి కూడా వస్తున్నాయి. ఇది ఎర్రి తిక్క చెట్లు, ఎర్రి చెట్లు అవి వస్తున్నాయి లలితాలో.
తిక్క చెట్ల
ఉజాల అయితే రాదు, రాల.
ఉజాల రాళ్ళ. దానికి ఏ మందులు వాడుతున్నారు మీరు ఎక్కువ?
దానికి మందులు చెప్పలేదు ఎవరు, ఎవరు చెప్పలే. ఎర్రి చెట్లకు మాత్రము చెప్పలేదు. యూరియా వేయద్దండి, యూరియా వేస్తే ఎక్కువ వస్తాయంటారు. అట్లా.
అంటే మీరు ఇది ఊజికి, త్రిప్స్కి ఎర్పేన్ అంటారు కదా, దానికి ఎక్కువ ఏం వాడతారు?
సుమోడిసు, గ్రేషియా, ఎక్స్పోనస్, కీఫను, అలెంటో, డెసిస్ ఇవి కొట్టినాం.
ఓకేనా. మీకు మీరు ఇన్ని రకాల మందులు చెప్పారు కదా, దీనిలో ఏది బాగా పనిచేసింది మీకు వంకాయల?
సుమోడిస్ కొత్తగా వచ్చింది, బాగా చేసింది పని.
బాగా పనిచేసింది.
సంవత్సరం నుంచి వస్తుంది, వాడినాము,
సంవత్సరం అయిందిలే వచ్చి కూడా, మీకు సిమోడిస్ వచ్చి కూడా సంవత్సరం అయింది, బాగా పనిచేసింది.
బాగా పనిచేస్తాం, బాగా పనిచేస్తాం.
ఓకే, మనం ఇప్పుడు టమాటాకి వద్దాము. టమాటాలో మీరు టమాటా నాటినప్పటి నుంచి ఎక్కువ ఏం రోగాలు వస్తాయి, ఏ దానికి ఏమో వాడతారు, మీకు ఏమైనా ఐడియా ఉందా? కొద్దిగా మైక్ దగ్గర.
<clears throat> రోగాలు రాకనే టయానికి ముందుగానే ఇది చేస్తాను. ఫస్ట్ యాంప్లికో కొట్టినాము.
యాంప్లికో స్టార్టింగే యాంప్లికో కొడుతున్నారా?
పురుగు గిర్ర వంత పోవాలని ఒక 20 రోజుల్లో
ఆహా. ఓలింప్లెక్సీ చెప్తారు కదా స్టార్టింగే.
ఒలింప్లెక్సీ కొట్టినా, మళ్ళీ యాంప్లికో కొట్టినా,
ఓకే అన్న. తర్వాత
<clears throat> మళ్ళీ కవాచు,
కవాచి నల్లమచ్చకి కదా.
నల్లమచ్చుకు. అదే వర్షం పడతా ఉన్నింది ఇప్పుడు, ఫుల్గా వర్షం పడతా ఉంది.
వస్తాను నిందలే.
కవాచు, దాంట్లోకి అమిస్టారు ఇట్లాంటివి. మళ్ళీ స్కోరు కవాచు,
అమిస్టారు కవాచి, అమిస్టార్ కవాచి ఒకసారి, స్కోరు ఒకసారి కొట్టారు.
స్కోరు కవాచు ఒకసారి.
మీకు తెగులు అనేది బాగా పనిచేసింది.
మళ్ళీ ఆ తర్వాత 1.5 నెలల తర్వాత సుమోడిస్ కొట్టినాం.
ఓకే ఓకే. అంటే 1.5 రోజులు అంటే 1.5 45 రోజులకి సిమోడిస్ కొట్టారు.
1.5 నెలల తర్వాత 45 రోజుల్లో సుమోడిస్ కొట్టినాం.
సిమోడిస్ కొట్టినాక మీకు ఎలా అనిపించింది తోట?
గ్రోత్ ఈ ఎర్రనల్లి అంటే ఏది లేకుండా పురుగు గిరుగు ఏదైనా క్లీన్గా గ్రోత్ వచ్చింది. బాగుంది,
సిమోడిస్ గురించి ఒక మాటలో ఏమన్నా చెప్తారా?
బాగుంది. మందు బాగా పనిచేస్తుంది.
బాగా పనిచేస్తుంది అది ఓకేనా? సిమోడిస్ అంటే సిమోడిస్ మందు ఎలా పనిచేసింది, పక్కన మందులు ఎలా ఉంది?
వాటిపైన బాగా పనిచేసింది ఇది.
అన్ని మిగిలిన మందుల కంటే సిమోడిస్ బాగుందంటారు.
సుమోడిస్ ట్రిప్స్ కానీ బాగా పనిచేసింది. గ్రోత్ అన్నీ దాంట్లోనే ఉన్నాయి, బాగా పనిచేసింది.
గ్రోత్ ఉంది, కాయి పూత పిండి అన్నీ బాగా సెట్టింగ్.
ఇంకా ఈ పూత సెట్ అయింది, బాగా బాగుంది. వైరస్ కూడా బాగా పనిచేసింది. వైరస్ కూడా లేదు మన తోటలో, వైరస్ కూడా లేదు,
వైరస్ కూడా ఎక్కడా లేదు. నేను గమనించింది ఏమంటే ఈ ఎక్కువ వైరస్ కూడా అందరివి వస్తున్నాయి, మన దాంట్లో అయితే లేవు.
వైరస్ కూడా లేదు, వైరస్ లేదు. ఇప్పుడు కొత్తకోట సైడు తీసుకుంటే ఆ పక్క తోటలు చూస్తే భయం అవుతుంది.
నిజమేనా?
100 వెళ్ళిపోయింది.
నేను నిన్న చూశాను బడికాయలపల్లి ఆ పక్క వెళ్ళాను, మీకు వీడియోలు కూడా పెట్టాను కదా, చూశారు.
బడికాయలపల్లి పక్క లేనే లేదు, మొత్తం ఫెయిల్ అయిపోయింది. నేను నిన్న ఏదో పని ఉండి పోయి చూస్తే ఏం పనికే రావు ఆ పక్క.
అవును.
ఎంత అంత లేవు హైటు, మొత్తం టోటల్ 90% వెళ్ళిపోయింది, ఏం లేదు.
ఏం లేవు, నిజమే, సంతోషమే.
మన తోట అనేది సంతోషం అవుతా ఉంది. ఇంత మాత్రము మనకు వైరస్ లేదంటే చాలా మేలు.
నేను మేలే, ఇబ్బంది ఏం లేదు. మీరు చెప్పారు కదా, ఇదే కాంబినేషనే ఓసారి మళ్ళీ ఒకసారి కొట్టుకోవాల్సిందిగా మీతో అయితే కోరుతున్నాం. ఏదంటే ఇది చూడండి, సిమోడిసు, అమిస్టా టాపు, క్వాంటిస్, ఈ మూడు ఒకసారి కొట్టుకోవాల్సిందిగా మీతో అయితే కోరుతున్నాం.
క్వాంటిటీస్ మళ్ళీ ఒకసారి మూడు కలపచ్చునా?
ఎందుకంటే మూడు కలిపే, ఎందుకంటే సిమోడిసు మీకు కొడితే మీకు సైడ్ బ్రాంచ్లు అనేది ఎక్కువ వస్తాయి.
మూడు కలిపే.
పక్కన కొమ్మలు వచ్చిన కొమ్మంతా పూత పిండి వస్తుంది. అదే కాకుండా ఇది 200 లీటర్ల కరెక్ట్గా 240 ml కరెక్ట్గా కొట్టుకోవాలి. మళ్ళీ మీరు ఎక్కువ కొడితే పని చేయదు.
అట్లే చేస్తాం.
240 ml 200 లీటర్లు కొట్టుకో, ఇట్లా డ్రమ్ కరెక్ట్గా కలుపుకొని స్ప్రే చేసుకోండి, మీకు బాగా పనిచేస్తుంది.
ఒక డ్రమ్ముకు మట్టంగా ఒక బాటిల్ అంతే, ఓ బాటిల్. అట్లే చేసినాం, అట్లే చేసినాం.
అదేవిధంగా అమిస్టా టాప్ కొట్టారు కాబట్టి మీకు బూడి తెగులు ఎక్కడ ఉండిందో అక్కడ తానే ఆగిపోయింది, పైన ఎక్కడ కూడా లేదు. చూడండి, మీకు బూడి తెగులు ఎక్కడన్నా కానీ కింద ఉండేదే తప్ప పైకి ఎక్కడా కూడా లేదు.
లేదు.
గమనించండి, ప్రతి ఒక్కరు కూడా అది గమనిస్తారని కోరుచున్నాము. అదేవిధంగా న్యూట్రియన్స్
క్వాంటిటీస్, న్యూట్రియన్స్.
క్వాంటిటీస్ అనేది న్యూట్రియన్స్ బాగుంటుంది. ఈ మూడు కలిపి కొట్టుకోండి. అదే కాకుండా మీకే కాదు ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తుండేది ఏమంటే, ఎక్కువ మంది రైతులు వర్షాకాలం అని సిఎన్ వదలకుండా అయిపోతున్నారు. వాళ్ళ దాంట్లో ఇలా వచ్చేస్తున్నాయి, ప్రతి ఒక్కరు కూడా గమనించండి. దీనికి సిఎన్బి వదులుకోండి. ఎకరాకు వచ్చి ఒక మూట తెచ్చుకొని 3 సార్లుగా డ్రిప్లో వదులుకోండి. సిఎన్బి, కాల్షియం నైట్రేట్ బోరాన్ మూడు ఉండేవి కలిపి డ్రిప్లో వదులుకోండి. ఈ మూడు ఉండేది ఎరువు. అదేవిధంగా ప్రతి రైతు కూడా మీకు తెలియజేసేది ఏమంటే, న్యూట్రియన్స్ మేనేజ్మెంట్ అనేది చాలామంది రైతులు మెయింటైన్ చేయలేదు. చూడండి, ఎందుకంటే ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడాల్సిందిగా కోరుచున్నాము. ఎందుకంటే ప్రతి రైతు కూడా వాళ్ళు ఎరువులు ఏదో ఒకటి ఇచ్చేస్తారు, ఎత్తుకొచ్చి డ్రిప్లో వదిలేస్తారు. అంతేగాని న్యూట్రియన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. న్యూట్రియన్స్ లేకపోతే ప్రతి తోట కూడా ఇబ్బంది పడతారు. ఎందుకంటే మనకి అన్నం తినేటప్పుడు పప్పు, సాంబారు, రసము, మజ్జిగ ఎట్లా ఇంపార్టెంటో ఈ పంటకు కూడా nutrients magnesium, boron, calcium, iron, zinc అన్నీ ఇంపార్టెంట్. చూడండి, మీకు భూమిలో ఐరన్, జింకు తక్కువైతే ఇట్లా అయిపోతాయి. ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఆకు చివరి భాగంలో ఇట్లా వైలెట్ కలర్ వస్తూ ఉంటుంది. దీనికి వచ్చి మీరు భాస్వరం తక్కువైతే ఇట్లా వచ్చేస్తుంది. చూడండి, ప్రతి ఒక్క రైతు కూడా ఇది మెగ్నీషియం తక్కువైతే ఇట్లా అయిపోతుంది. మెగ్నీషియం మీ భూమిలో మెగ్నీషియం అనేది తక్కువైపోతే ఇట్లా వచ్చేస్తుంది. మెగ్నీషియం తక్కువైతే ఇట్లా వస్తుంది. అందుకోసమే ప్రతి రైతు కూడా ఇది భాస్వరం డెఫిషియన్సీ, వైలెట్ కలర్ వస్తుంది చూడండి.
అన్నకొకరికే కాదు చెప్పేది, ప్రతి ఒక్కరు కూడా గమనిస్తారని చెప్తున్నాము. న్యూట్రియన్స్ డెఫిషియన్సీ చూడండి ఏ విధంగా అయిపోతుందో. దీన్ని ఐరన్ జింకు తక్కువైతే ఇట్లా అయిపోతుంది. ఎక్కువ మంది న్యూట్రియన్స్ వాడరు, ప్రతి ఒక్కరు కూడా న్యూట్రియన్స్ వాడాల్సిందిగా కోరుచున్నాము. చూడండి, తోట అంతా కూడా అట్లా న్యూట్రియన్స్ తక్కువయ్యి అట్లా అవుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని న్యూట్రియన్స్ అనేది వాడుకోవాల ప్రతి ఒక్కరు కూడా. చూడండి, అది వైలెట్ కలర్ వస్తుంది, భాస్వరం తక్కువ అయిపోయాడు. ఆకు చివరి భాగంలో ఇట్లా ఇట్లా ముడిగిపోయి అలా వస్తుంది చూడండి. ఈ న్యూట్రియన్స్ అనేది వాడాల్సిందిగా కోరుచున్నాము. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని, అదేవిధంగా లైక్ చేసి, మీకేమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుచున్నాము. అందరికీ ధన్యవాదములండి.